దుబ్బాక పట్టణంలో మాల మహానాడు నాయకుల ఆధ్వర్యంలో బంద్ను నిర్వహించారు. దళితుల మధ్య విభేదాలు సృష్టించి రాజ్యాంగాన్ని అగౌరవపరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని మాల మహానాడు నాయకులు శ్రీరాములు నరేష్ కాల్వలింగం అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో నేడు మాల మహానాడు ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. దళితుల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని పేర్కొన్నారు. ఏబీసీడీ వర్గీకరణతో దళితుల మధ్య విభేదాలు నెలకొన్నాయన్నారు. వెంటనే ఏబీసీడీ వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాల మహానాడు ఆధ్వర్యంలో దుబ్బాక పట్టణంలోని ఆర్టీసీ బస్ డిపోతో పాటు వాణిజ్య వ్యాపార సంస్థలను బంద్ చేయడంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి.
సుప్రీంకోర్టులో దళితులను విడదీయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కేంద్ర ప్రభుత్వం దళితులను విడదీసి ఈ రాజ్యాన్ని పాలించాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసి దళితులపై పెత్తనం చేసి ఈ రాజ్యంలో దళితులకు దళితులకు మధ్యలో విభేదాలు తెచ్చి వారిని వారిని కొట్టుకొని చంపాలనే ఉద్దేశంతో ఈరోజు ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది. మిత్రులారా, ఒక్కటి ఆలోచన చేయాలి. రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధమైనటువంటి ఆర్టికల్ను కుల గణన చేసిన తరువాతనే ఏబిసిడి వర్గీకరణ చేయాలనే అంశాలున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి జాతులకు జాతులకు మధ్య గొడవలు జరిగినా ఏం జరిగినా మాలా మాదిగలు అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండు జాతుల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు పెట్టే దిశగా ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు చెప్పేయడం జరిగింది. ఒక్కటి ఆలోచన చేయాలి. అట్టి విషయమై మా దళిత సమాజానికి చెందిన మా మాల ఐపీఎస్ అధికారి సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ వేస్తే ఇంతవరకు కూడా ఐపీఎస్ అధికారికి పోస్టింగ్ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఆయన ఇబ్బంది పెడతా ఉన్నారు. మా వెనుక, మా నాయకుని వెనుక మేము లేరనుకుంటున్నా ఏంది? ఈ రోజు జరిగే భారత బంద్ ద్వారా మా ప్రతిష్ట ఏందో మీకు అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ఇట్టి విషయాన్ని ఏబిసిడి వర్గీకరణ వెనుకకు తీసుకోకుంటే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓట్లు సీట్ల కోసం దళితులను విడదీసి వర్గీకరణ చేపట్టి వాళ్ళ అధికారం కోసం ఈరోజు ఈ కుట్ర పన్నిండ్రు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేశంలో రాష్ట్రంలో దళితుల ఓట్ల శాతం ఎంత, దళితుల పరిస్థితి ఏంటిది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాస్తవాలు తెలుసుకొని ఈరోజు వర్గీకరణ చేపట్టాలి తప్ప ఈరోజు ఏకపక్షంగా ఓట్ల కోసం, అధికారం కోసం, మీ సీట్ల కోసం దళితులను విభజించి పాలించడం సరైనది కాదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు పాలక వర్గాలు కుట్రలు పనడం సరైనది కాదు. ఇప్పటికైనా దళితుల ఆత్మగౌరవాన్ని ఆలోచన చేసి వాళ్ళ ఆలోచన విధానాన్ని గుర్తించి ABCD వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో గ్రామీణ ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన చేపట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ABCD వర్గీకరణను వెంటనే విరమించుకోవాలని చెప్పి ఈరోజు ABCD వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, అంబేద్కర్ మాల సంఘాల ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అన్ని వ్యాపార సంస్థలు, బస్ డిపోలను అన్ని స్వచ్ఛందంగా బంద్ చేసి అందరం కలిసి ABCD వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నాను విజయవంతం చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్డినెన్స్ తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్డినెన్స్ తెస్తా అనే విషయము విరమించుకోవాలని చెప్పి ఈ రెండు ప్రభుత్వాలకు హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రోజుతో మొదలైన పోరాటం ఖచ్చితంగా విరమించుకునే దాకా అన్ని పట్టణ కేంద్రాల నుంచి, గ్రామాల నుంచి రాష్ట్ర స్థాయి దాకా అన్ని వ్యవస్థలను కూడగట్టుకొని ఈ ప్రభుత్వాలను ఎండగట్టే విధంగా రాబోయే ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపులు ఇస్తారో ఆ పిలుపుల మేరకు ఖచ్చితంగా అమలు చేసి తీరి ఖచ్చితంగా అమలు చేస్తాం. లేకుంటే ప్రజాప్రతినిధుల రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా రేపు భవిష్యత్ కార్యాచరణ వారిని బట్టి కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు COVID-19, black fungus వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.